రిజ్జు, జంబు ఇద్దరూ అడవికి దగ్గరగా ఉండే పల్లెటూరిలో కూర్చున్నారు. పండిన అరటిపళ్ల కోసం వాళ్ళు చెట్ల దగ్గరికి వెళ్లారు. జంబు ఎప్పటిలానే సరదాల మూడ్లో ఉన్నాడు.
అరటిపళ్లలో ఒకటి మాత్రం విచిత్రంగా మెరిసింది. జంబు ఆశ్చర్యపడి దాన్ని తీయగానే అది హఠాత్తుగా బంగారు వెలుగులు ఇచ్చింది.
జంబు ఆ పండు కొరికగానే పం అతను గాల్లోకి ఎగిరిపోయాడు. అయ్యో, ఇది ఏ మాయా అని రిజ్జు కంగారుపడ్డాడు.
జంబు ఎగిరే ఎగిరి చివరకు గ్రామం మార్కెట్లో ఉన్న పండ్లబండిపై దూకేశాడు. పళ్ళు అన్నివైపులా చిందరవందర అయ్యాయి.
పండ్ల అమ్మకత్తెమ్మ కోపంగా చూశాడు. జంబు మాత్రం చేతులు జోడించి, క్షమించండి అన్నా, ఉద్దేశపూర్వకం కాదు అని అన్నాడు.
ఇద్దరూ కలిసి పండ్లు సర్దిపెట్టారు. రిజ్జు నవ్వుతూ, సరదా బాగానే ఉంది కాని ఎవరికీ నష్టం కాకూడదు కదా అన్నాడు. జంబు అంగీకరించాడు.